హలో అండి, welcome to sahithyaraju's kitchen. ఈరోజు వీడియోలో పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పల్లీ చట్నీని వేడి వేడి అన్నంలోనికి కొంచెం చట్నీని వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నారంటే రుచి అనేది చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి కాకుండా దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి కంబైన్డ్గా అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి ఎంతో tasty గా ఉండేటువంటి ఈ పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఇలాగా ఒక బౌల్ వరకు వేరుశెనగ గుండ్లను వేసుకోండి. ఈ వేరుశెనగ గుండ్లని లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ వేయించుకోవాలండి. ఈ వేరుశెనగలు మనం ఎంత బాగా అయితే వేయించుకుంటామో పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఇలాగ లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ వేరుశెనగల్ని ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ వేరుశెనగ గుండ్లని ఒక ప్లేట్లోనికి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కాగాక నేనైతే ఒక 6-7 పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడిగి ఇలా మధ్యకి తుంపి వేసుకొని వేయిస్తున్నానండి. మీరు మీ స్పైసీకి తగినట్లుగా ఈ పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలని కూడా ఇలాగ లో ఫ్లేమ్ మీద కలుపుతూ చక్కగా ఇలాగ దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోనికి తీసుకుంటున్నానండి. ఇలాగ మిక్సీ జార్లోనికి తీసుకున్నటువంటి పచ్చిమిరపకాయలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఆయిల్ ఉంది కదా, ఇందులోనికి 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించండి. టమాటాలు మనకి పూర్తిగా మగ్గిపోవాలండి. అలాగే ఈ టమాటాల్లోనే ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని కూడా వేస్తున్నానండి. ఒక 2 రెబ్బల వరకు ఇలాగ చింతపండుని కూడా వేసుకొని ఈ టమాటాలు చింతపండుని కూడా లో ఫ్లేమ్ మీదనే ఇలాగ టమాటాలు గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఇలా మగ్గించుకున్నటువంటి టమాటాలని కూడా గ్యాస్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలాగా చూసినట్లయితే మనకి వేయించినటువంటి వేరుశనగలు పూర్తిగా చల్లారిపోయాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయితోటి వేరుశనగ గుళ్ళకు పైనటువంటి పొట్టునంతా కూడా నీట్గా ఇలా తీసేసుకున్న తర్వాత ఈ గింజల్ని మనము ముందుగా పచ్చిమిర్చిని వేసి పెట్టాము చూడండి మిక్సీ జార్లోనికి. పచ్చిమిరపకాయలు కూడా చల్లారిపోయాయి. వీటిలోనికి పొట్టు తీసినటువంటి వేరుశనగ గుళ్ళను కూడా వేసుకొని ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా వేరుశనగల్ని పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసి తీసుకొచ్చారు కదా, ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి మనం మగ్గించి పెట్టుకున్నటువంటి టమాటాలని అలాగే చింతపండు గుజ్జుని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోనే సరిపడా వాటర్ని కొంచెంగా పోసుకొని మరొకసారి ఇలాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఇందులోనికి పొట్టు తీయనటువంటి 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలని అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా పొట్టు తీసి ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసుకొని మరొకసారి కోర్సుగా ఒకసారి 2 సార్లు మాత్రమే పల్సిస్తూ ఇలాగ గ్రైండ్ చేసి తీసుకొచ్చారంటే మనకి palli chutney రెడీ. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి palli chutney వేడివేడి అన్నంలోకైనా అలాగే దోశల్లోకైనా ఇడ్లీకైనా చాలా చాలా tasty గా ఉంటుందండి. ఓకే అండి, చూస్తారు కదా పల్లీ చట్నీని సింపుల్గా మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో ఈ palli chutney అయితే ఇలాగ వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా tasty గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, చూసారు కదా పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ palli chutney recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.